హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి డాక్టర్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు డాక్టర్ ఇలా చెప్తూ ఉంటాడు, ఇక తను ప్రాణాలతో బ్రతికే ఛాన్సే లేదు, చాలా కష్టపడుతున్నాం తన్ని బ్రతికించటం కోసం, అయినా సరే తను మాత్రం బ్రతకటానికి తన బాడీ సహకరించట్లేదు. టాబ్లెట్స్ ఎక్కువగా వేసుకోవటం వల్ల మత్తు చాలా ఎక్కిపోయింది, ఇంకా అవి బాగా పనిచేశాయి కూడా, అందుకనే తనని బ్రతికించే ఛాన్స్ అయితే లేదు అని అంటూ డాక్టర్ చెప్పగానే ఇక ఒక్కసారిగా రామలక్ష్మి ఏడుస్తూ, ఒకసారి నేను లోపలికి వెళ్ళి చూడొచ్చా డాక్టర్ అని అంటే, వద్దు, ఇప్పుడు లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు మాకు సహకరించాలి, కాసేపు బయటే ఉండండి, తర్వాత చూద్దురుగాని అనేసి డాక్టర్ లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ అలా నిలబడి అలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్యతో ఇలా అంటూ ఉంటుంది రామలక్ష్మి, చూసావా ఆద్య, చూసావా, నువ్వేం చెప్పావు, నువ్వు చెప్పావు కదా తను బ్రతుకుతాడు అని చెప్పి, చూడు నా ప్రేమని బ్రతికిస్తాడు, తను బ్రతుకుతాడు అని చెప్పావు, కానీ ఇప్పుడు బ్రతికే ఛాన్సే లేదంట, చచ్చిపోతాడు అని చెప్తున్నాడు డాక్టర్, ఇప్పుడు నేను బ్రతికుండి ఏంటి ప్రయోజనం అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ అక్కడి నుంచి పరిగెత్తుకొని అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య వెనకాల వెళ్తుంది. శ్రీను అక్కడే ఉండి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి అలా పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడే ఆద్య వెళ్ళి మధ్యలో పట్టుకుంటుంది కదా. అప్పుడు ఆపోజిట్ రూమ్లో కిషోర్ పడుకొని ఉంటాడు, అదే స్పృహలో లేకుండా ఉంటాడు కదా. ఇక అప్పుడే ఆద్య రామలక్ష్మి చెయ్యి అక్కడే పట్టుకొని ఆ డోర్కి స్ట్రైట్గా నిలబడి ఉంటే స్ట్రైట్గా కిషోర్ కూడా కనిపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆద్య, ఏంటి రామా ఏంటి చెప్తూ ఉంటే అలా వెళ్ళిపోతున్నావేంటి, ఆగమని చెప్పాను కదా, ఎందుకు అలా చేస్తున్నావు అని అంటూ ఆద్య అంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి, ఆయన లేని బ్రతుకు నాకెందుకు ఆద్య, ఆయన లేనప్పుడు నేను బ్రతికుండి ఏంటి ప్రయోజనం, నేను చచ్చిపోతాను అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆద్య అంటుంది, ఎందుకు ఎందుకు చచ్చిపోతావు, ఆయన బ్రతకకపోతే నువ్వు చచ్చిపోతావా, ఎందుకు అలా చేస్తావు అని అంటూ సీరియస్గా అంటుంది. ఏ శ్రీనుని నేను ప్రేమించాను కదా, పెళ్లి చేసుకోలేదు కదా, ఇప్పుడు నేను చచ్చిపోయానా అని అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. ఒకరిని పెళ్లి చేసుకోకపోయినంత మాత్రాన వాళ్ళ కోసం చచ్చిపోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ కోసం ఇంకేమైనా చేయొచ్చు, అంతేకాని నువ్వు ఇలా పిరికి దానిలా చచ్చిపోతానంటావేంటి అని అంటూ ఆద్య అలా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆద్య మాటలు విన్న కిషోర్ కొంచెం కొంచెం స్పృహ వస్తూ ఉంటుంది. కిషోర్కి కొంచెం కొంచెంగా స్పృహ వస్తూ అలా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇంకా ఆద్య ఇలా అంటూ ఉంటుంది, రా రామా రా, నువ్వు నా మాట విను, రా ఇక్కడ అని చెప్పి ఆద్య రామలక్ష్మిని తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక కిషోర్కి మెలకు వచ్చేస్తుంది. ఇక కిషోర్ అలా చూద్దాం అనుకున్నప్పుడు నర్స్ అడ్డంగా ఉంటుంది కదా, ఇక అందుకని చూడలేకపోతాడు. ఇక అప్పుడే కిషోర్ బెడ్ మీద నుంచి దిగి ఆద్య ఆద్య అని అంటూ అలా చూసేసరికి ఆద్య రామలక్ష్మిని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. కిషోర్ అలా చూస్తూ ఉంటాడు కంగారు పడుతూ.
అటు ఇటు చూస్తాడు. ఆద్య కనిపించట్లేదే అనేసి అక్కడ నుంచి వెనక నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు కిషోర్. ఇక అప్పుడే ఆద్య రామలక్ష్మి మళ్ళీ అక్కడ వెళ్ళిపోయి కూర్చుంటారు. కిషోర్ అలా మెట్లు దిగి కిందకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ ఏమో రామ్ ఆ చారు వాళ్ళ నాన్న చంపటం కోసం, కిషోర్ని చంపటం కోసం వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కిషోర్ కిందకి వెళ్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న చంపటం కోసం పైకి వస్తూ ఉంటాడు. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నర్స్ వెళ్ళి చూస్తుంది. అయ్యో మీరు కోమాలో నుంచి బయటికి వచ్చేసారా, రండి డాక్టర్కి చూపిస్తాను అని అంటూ ఉంటే, లేదు నేను వెళ్ళాలి వెళ్ళాలి అని కిషోర్ అంటూ ఉంటాడు. అయ్యో అలా వెళ్ళకూడదండి, రండి మీకు డాక్టర్ని చూపిస్తాను, ట్రీట్మెంట్ జరగాలి ఇంకా అని అంటూ ఉంటే అయినా సరే కిషోర్ వినకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు నర్స్ అలా చూస్తూ ఉంటుంది. ఇక అలాగే కిషోర్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తనలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా స్టెప్స్ దిగి చివరికి వెళ్ళేసరికి స్టెప్స్ దిగేటప్పుడే చారు వాళ్ళ నాన్న కిషోర్ ఎదురవుతారు. కానీ వాళ్ళు ఒకేసారి చూసుకోరు. కిషోర్ అలా వెళ్ళిపోతాడు, చారు వాళ్ళ నాన్న ఇలా పైకి వెళ్ళిపోతాడు. ఒకే ప్లేస్లో నుంచి అలా వెళ్ళిపోతారు కానీ చూసుకోరు. ఇక కిషోర్ అలా బయటికి కంప్లీట్గా వెళ్ళిపోతాడు. చారు వాళ్ళ నాన్న పైకి వచ్చేసి డాక్టర్తో మాట్లాడటానికి వస్తాడు. అప్పుడే డాక్టర్ని కలవటానికంటే ముందే చారు వాళ్ళ నాన్న అలా కిషోర్ ఉన్న ప్లేస్కి వెళ్ళి చూస్తాడు. చూసేసరికి కిషోర్ అక్కడ కనిపించడు. అదేంటి ఇతను ఇక్కడ లేడేంటి, అతన్ని లేపటానికి నేను వస్తే వీడు ఎక్కడ లేచిపోయాడు అని అనుకుంటూ అలా చూస్తూ డాక్టర్ని కలవటం కోసం గదిలోకి వస్తాడు. ఇక అప్పుడే డాక్టర్ని చూసి ఇలా అంటూ ఉంటాడు, అక్కడ అతను లేడేంటి కిషోర్, ఏమైనా రూమ్ షిఫ్ట్ చేశారా అని అంటే, లేదండి అక్కడే ఉన్నాడు అని డాక్టర్ అంటే, ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న అంటాడు, లేదు అతను అక్కడ లేడు, అతన్ని గురించే వచ్చాను నేను అని అంటే, మరి ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది కదా అంటే, అందుకే కదా కంగారు పడుతూ మీ దగ్గరికి వచ్చాను, అసలు వాడిని ఇక్కడ భూమి మీద లేకుండా చేద్దాం అనుకుంటే వాడు ఎక్కడికి పోయాడో ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే నర్స్ వస్తుంది. నర్స్ని పిలుస్తాడు డాక్టర్. ఏంటి అతను ఎక్కడికి పోయాడు, కోమాలో ఉన్న అతను కనిపించట్లేదంట అంటే, అవును డాక్టర్ అతను ఇంతకు ముందే లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అంటే, ఏంటి లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడా, ఎక్కడ పోయాడు అని చెప్పి అడిగితే, ఏమో అని చెప్పగానే అదే విషయం మీకు చెప్దామని వచ్చాను డాక్టర్, కానీ మీరు ఇక్కడ కనిపించట్లేదు, మీకోసమే వెతుక్కుంటూ తిరిగా నేను ఇంతసేపు అని అంటూ నర్స్ చెప్తుంది. ఇక అప్పుడే అక్కడ నుంచి చారు వాళ్ళ నాన్న బయటికి వచ్చేస్తాడు కంగారు పడుతూ. ఇక అప్పుడే చాలా టెన్షన్ పడుతూ అలా వచ్చేసి ఇంకా వెంటనే చారుకి ఫోన్ చేస్తే చారు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక నాన్న వెళ్ళావా నాన్న, వాణ్ణి చంపేశావా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే వెనక నుంచి పార్వతి వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇలా అంటూ ఉంటుంది, చెప్పు నాన్న చెప్పు, వాణ్ణి వేసేసారా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా ఎక్కడ వేశాను, వాడిక్కడ లేనే లేడు అసలు అని అనేసరికి ఎక్కడ పోయాడు అని అంటూ అడిగితే తెలియదు, తను ఎక్కడికి పోయాడో ఏంటో, కోమాలో నుంచి బయటికి వచ్చాడంట, కనిపించకుండా పోయాడు అని చెప్పేసరికి, అవునా అలా ఎలా జరుగుతుంది నాన్న, ఇప్పుడు వాడు ఈ కోమాల నుంచి వచ్చాడు అంటే డైరెక్ట్గా ఇక్కడికే కదా వస్తాడు అని అంటూ చారు అంటే ఏమోనమ్మా తెలియట్లేదు, అసలు నేను ఇక్కడికి వచ్చానా, ఇక్కడికి వచ్చేసరికి లేడు అని అంటూ చెప్తే ఎలాగైనా చూడండి నాన్న వాడు దొరికాడు అంటే ఇంకా మన పరిస్థితి అంతే అని అంటే సరే సరే అని చెప్పి అంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పద్మ కూడా వచ్చి చారు ఏం మాట్లాడుతుందా అని పార్వతి పద్మ ఇద్దరు అక్కడే నిలబడి వింటూ చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇక రామలక్ష్మి, ఆద్య, శ్రీను ముగ్గురు చాలా డల్గా బాధగా ఉంటారు. అప్పుడే శౌర్య వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేసరికి ఇక అప్పుడు వాళ్ళని చూస్తూ అలా చూస్తూ అమ్మ ఇప్పుడు ఎలా ఉంది శౌర్యకి అని అంటే డాక్టర్స్ ఏమీ ప్రాణాలతో బ్రతకలేడు అని చెప్తున్నారు అని అంటూ ఉండగానే ఇక అలా ఎలా చెప్తున్నారమ్మా అని అంటూ ఉంటే అప్పుడే లోపల నుంచి డాక్టర్ వస్తే ఏంటి డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది మా అబ్బాయికి అంటే లేదు అతను బ్రతికే ఛాన్స్ లేదని చెప్పాను కదా అని అంటే అవును అలాగే అని అతను వెళ్ళిపోయేసరికి ఆద్య అంటుంది అవును అలాగే చెప్పారు అని అంటే అయ్యో నా కొడుకు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. నా వల్లే శౌర్యానికి పరిస్థితి వచ్చింది, ఆ దుర్మార్గుడి కోసం నిన్ను నేను పొట్టన పెట్టుకుంటున్నాను అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ ఏంటి అలా ఏడవకండి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను అంటాడు రామలక్ష్మికి ధైర్యం చెప్పాల్సింది పోయి మీరే ఇలా ఏడిస్తే తను ఏమైపోతుంది అని అంటూ శ్రీను అంటే నా కొడుకు ప్రాణాలతోనే లేకుండా పోతున్నాడు, ఇక్కడ వాడు లేకపోతే నేను ఏమైపోతాను, వాడు చచ్చిపోతున్నాడని తెలిస్తేనే ఇంత గుండె తరుకుపోతుంది, ఇంకా రామలక్ష్మిని నేను ఎలా ఓదార్చను అని అంటూ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే డాక్టర్ మళ్ళీ బయటికి వస్తాడు. ఇక అతన్ని బ్రతికించే ఛాన్సే లేదమ్మా, ఇంకా చివరి చూపులు చూసుకోవటానికి ఎవరైనా ఉంటే పిలుచుకోండి అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి షాక్లోకి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మిని ఆద్య రామ రామ అని పిలిస్తే ఇలా గట్టిగా ఊపితే ఆ రామలక్ష్మి ఇలా ఉలికిపడి అలా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఏడుస్తూ ఉంటే రామ ఏడవద్దు రామ అని అంటే సార్ సార్ దూరం అయిపోతున్నారు ఆద్య, ఇంకా సార్ బ్రతకడంట అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇక శ్రీను ఆద్య అందరూ ఏడుస్తారు. ఇక ఒకేసారి లోపలికి వెళ్ళిపోయి ఇంకా అందరూ అక్కడ ఉండి ఇంకా ఏడుస్తూ ఉంటారు. రామలక్ష్మి ఇలా ఏడుస్తూ ఉంటుంది. సార్ ఏంటి సార్ మీరు ఇలా వెళ్ళిపోతే ఎలా సార్, మీరు లేకుండా నేను ప్రాణాలతో ఎలా ఉంటాను సార్ అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆద్య కూడా శౌర్యని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి సార్ మీరు ఇలా మధ్యలో రామని వదిలేసి వెళ్ళిపోతే ఎలా సార్, మీరు దూరం అయిపోతే మేము ఎలా సార్ తట్టుకోగలమా? రామలక్ష్మిని చూడండి, మీరు తన కోసమే బ్రతుకుతున్నారని ఎంత ఆశగా ఉందో, మీరు ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారా సార్ అని అంటూ ఆద్య కూడా శౌర్యని పట్టుకొని మొహం పట్టుకొని లేవండి సార్ లేవండి అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చి ఏడ్చి మీరు లేకపోతే నేను బ్రతకను సార్, నేను చచ్చిపోతాను అని అంటూ రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను అలాగే వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఏడ్చి ఏడ్చి అలసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, సార్ మీరు లేవకపోతే రామని కూడా తీసుకువెళ్ళండి, మీతో పాటు తీసుకువెళ్ళండి సార్ అని అంటూ రామలక్ష్మి చెయ్యి తీసి శౌర్య చేతిలో పెట్టి అటువైపు తిరిగి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య కొంచెం కదలికలు వస్తాయి, చేతి కదులుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ రామలక్ష్మి అలా సడన్గా చెయ్యి వైపు చూసి ఆశగా ఇంకా ఆనందంతో చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.